అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to E R stories. ఈరోజు కథ మది మెచ్చిన చెలి. సడన్గా పెళ్లి ధ్యాస ఎందుకు పడిందో మరి. షాపింగ్ మాల్లో ఇంతకుముందు పార్ట్స్లో హోమ్ మినిస్టర్ కూతురు పేరు గుర్తులేదు, గుర్తుంటే చెప్పండి. హర్షని ఫ్లర్ట్ చేసిన అమ్మాయి వీళ్ళు షాపింగ్ చేస్తుండగా హర్షతో కలిసి చూసింది అంజలిని. ఆమె కళ్ళు బగ్గున మండిపోయాయి. ఇది వత్తి హర్షతో కనిపిస్తోంది, దీని అంచు చూస్తాను అనుకుంటూ అంజలి ట్రయల్ రూమ్కి వెళ్తుండగా చూసి తన కోసం బయట వెయిట్ చేస్తూ ఉంది. తను బయటకి రాగానే తన చెయ్యి పట్టి పక్కకి లాగి అంజు చెయ్యి పట్టి గట్టిగా నొక్కుతూ, ఎవతివే నువ్వు, నా వుడ్బీతో తిరుగుతున్నావు అంటున్న ఆమె మాటలకి ఆశ్చర్యంగా చూస్తోంది అంజు. ఏంటలా చూస్తున్నావు చెప్పు అంటూ చెయ్యి నొక్కుతుంటే అంటూ వెనక్కి లాక్కుంటుండగా ఇంకా గట్టిగా పట్టుకొని చెబుతావా చెప్పవా అంటూ అరుస్తుంటే, తను నీ వుడ్బీనా, నాటకాలాడుతున్నావా, నాకు తెలియకుండా నీ వుడ్బీ ఎలా అయ్యాడు అని ప్రశ్నించింది అంజు. ఏంటి నా మీదకే వాయిస్ రేస్ చేస్తున్నావు, అతను నావాడు. ఏంటి నీవాడు, ప్రూఫ్ ఏంటి అంటున్న అంజలి మాటలకి, అయితే మరి నీవాడా అని అడిగింది కనుబొమ్మ పైకెత్తి. అవును నావాడే, ఆల్రెడీ మేమిద్దరం ఎవరు విడదీయనంత కలిసిపోయాం. ఇప్పుడు నువ్వొచ్చి అతను నా వుడ్బీ అని అబద్ధం చెబితే నమ్మే అంత పిచ్చిదాన్ని అనుకుంటున్నావా? అసలు నువ్వు ఎవరో కూడా నాకు తెలీదు. చూడు మిస్, ఇలా మాట్లాడి నిన్ను నువ్వు తక్కువ చేసుకోకు. ఇంకోసారి నా హర్ష మీద కన్ను పడితే ఏం చేస్తానో నాకే తెలీదు అంటూ అక్కడి నుండి వెళ్తుంటే ఆమె చెయ్యి పట్టి వెనక్కి లాగి, ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు, నేనెవరనుకుంటున్నావు, హోమ్ మినిస్టర్ కూతుర్ని, నాకే వార్నింగ్ ఇస్తున్నావా? అంతలా ధైర్యం ఇచ్చాడా వాడు? పెళ్లి కాకముందే కలిసావంటే నిన్ను పెళ్లి చేసుకుంటాడని నమ్మకమేముంది? సరే హర్ష నీవాడు అని ఛాలెంజ్ చేస్తున్నావుగా, అతన్ని పెళ్లి చేసుకుని నాకు చూపించు, అప్పుడు నీ వాడని నేను నమ్ముతాను. నీతో లైఫ్ లాంగ్ ఉండేవాడు పెళ్లి కాకముందు నీతో క్లోజ్ అవుతాడా? ఆ లాజిక్ ఎందుకు మిస్ అయ్యావు? అతను మంచివాడైతే నిన్ను పెళ్లి కాకముందే లొంగ తీసుకోడు. ఒకవేళ నువ్వు అతనితో కలిస్తే పెళ్లి కాకముందే కన్సీవ్ అయ్యావనుకో, అప్పుడు నీ పరిస్థితి ఏంటంటావు? చూసేవాళ్ళు చీ అని నీ మొహం మీద ఉమ్మేయరు. అంత తెలివి తక్కువగా ఎలా ఉన్నావే? ఈ కాలంలో నిజాయితీగా ఎవడుంటున్నాడు? వాడి అవసరం తీరిపోయాక నిన్ను వదిలిపెట్టడని గ్యారంటీ ఏంటి? పెళ్లి చేసుకున్న వాళ్ళే రేపు విడాకులు తీసుకుంటున్నారు. అలాంటిది నీతో శరీరాన్ని పంచుకొని నీతో లైఫ్ లాంగ్ ఉంటాడనుకుంటున్నావా? ఆల్రెడీ వాడి వలలో చిక్కావుగా, కొన్ని రోజుల్లో నీ జీవితం రోడ్డు మీద పడుతుంది. నవ్వడానికి ముందుగా నీ కళ్ళ ముందుకు నేనే వస్తాను, వెయిట్ అండ్ సీ.
ఛాలెంజ్ చేస్తున్నావా? నిన్ను పెళ్లి చేసుకోడు చూడు, నిన్ను లైఫ్ లాంగ్ వదిలిపెట్టను అని కాకమ్మ కబుర్లు చెప్పి ఎస్కేప్ అవుతాడు. అయినా నేను ఎవరా అని థింక్ చేస్తున్నావా? అంకుల్ మా ఇంటికొచ్చి, అంటే హర్ష వాళ్ళ డాడ్ నన్ను తన కొడుక్కి చేసుకుంటానని మా డాడ్తో మాట్లాడి వెళ్ళాడు. నువ్వు తప్పుకుంటే మంచిది, లేకపోతే నీ బ్రతుకు కుక్కలు చించిన విస్తరి చేస్తా అంటున్న ఆమె మాటలకి ఏయ్ అంటూ చేయెత్తింది అంజు. ఎత్తిన చేతిని వెనక్కి మడిచి, ఏంటి నా స్టేటస్ తెలియకుండా నా మీదకే చెయ్యెత్తుతున్నావా? నీ బ్రతుకు రోడ్డు పాలు చేయడం నాకు క్షణాల్లో పని. కానీ హర్ష దృష్టిలో నేను చెడ్డదానిగా ఎందుకు మారాలి? నీ అంతలో నువ్వు తప్పుకుంటే నీ బ్రతుకు చాలా సాఫీగా సాగిపోతుంది. లేకపోతే చెప్పానుగా ఏం చేస్తానో అని. వస్తా అని చెప్పి అక్క నుండి వెళ్ళిపోయింది that girl. ఆమె మాట్లాడిన మాటల గురించి ఆలోచనలో ఉన్న అంజలి భుజం మీద చేయేశాడు హర్ష. ఏమైంది, డ్రెస్ ట్రై చేయడానికి ఇంతసేపా అంటుంటే అప్పుడు తేరుకొని ఈ లోకంలోకి వచ్చి ఈ విషయం హర్షతో మాట్లాడాలని ఫిక్స్ అయింది. ఇక ఆమె అతనితో డిస్కస్ చేయడం, అతను పెళ్లి చేసుకోను అనడం చాలా బాధకి గురైంది అంజు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఆమె వార్నింగ్ ఇచ్చినట్లుగా హర్ష లైఫ్లో నుండి వెళ్ళిపోనా, లేకపోతే హర్షకి తన గురించి చెప్పనా అని ఆలోచిస్తూ ఉంది. చెబితే ఇంకో విధంగా నన్ను టార్గెట్ చేస్తారేమో, చూద్దాం ఇది ఎంతవరకు వెళ్తుందో. ముందైతే హర్షని పెళ్లి కొప్పించాలి, లేకపోతే అది అన్నట్లుగా నేను కన్సీవ్ అయితే చాలా కష్టం. ఎన్ని రోజులు ఇలా సేఫ్టీ యూజ్ చేస్తాడో? పెళ్లి కాకుండా ఆడమగ కలవడం చాలా తప్పు. ఈ ఫెస్ట్ అయిపోగానే హర్షతో మాట్లాడాలి గట్టిగా అనుకుంటూ నిట్టూర్చింది. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ హర్ష ఆఫీస్కి రెడీ అయితే అంజు కాలేజ్కి రెడీ మెట్లు దిగుతూ కనిపించింది. అంజు కోసం వెయిట్ చేస్తున్న వాడలా ఆమెను చూసి ఒక్కసారిగా స్టన్ అయిపోయాడు. ఐబాల్స్ తిప్పకుండా చూస్తున్నాడు. ముందుకొచ్చి నిలబడింది Anju. Sky blue colour lehenga, pink colour jacket, అదే కలర్ దుపట్టా, చాలా హెవీ వర్క్తో ఆమె కోసమే కుట్టారేమో అన్నంత అందంగా కనిపిస్తున్న అంజలిని చూసి ఆమె మోముని దోసిట్లోకి తీసుకొని నుదిటిపై ముద్దాడి your looking so gorgeous అన్నాడు. అతని కాంప్లిమెంట్కి సంతోషపడిపోతూ thank you అనింది. ఆమె పెదాలపై చిరుముద్దిచ్చి రోజు రోజుకి నీ అందంతో కట్టిపడేస్తున్నావు నన్ను. నువ్విలా బూస్టప్ ఇస్తే బిజినెస్లో ముందుకు దూసుకెళ్ళిపోతాను. ఎవ్రీడే నీతో కలయిక కొత్త ఎనర్జీనిస్తోంది నాకు. ఇంత హైపర్ యాక్టివ్గా ఎప్పుడు లేను. I don't believe this. ఇలా కూడా ఉంటుందా? నీలో ఏదో మ్యాజిక్ ఉంది. అదేంటో నాకు అర్థం కావట్లేదు అంజు. నేను నీ మాయలో పడితే బిజినెస్ని ఎక్కడ నెగ్లెక్ట్ చేస్తానో అనుకున్నాను, కానీ లేదు, మన బిజినెస్ ఇంకా ముందుకు దూసుకెళ్ళిపోతుందే కానీ అస్సలు డల్ అవ్వట్లేదు. Really I'm so happy అంటూ పద, కాలేజ్కి టైం అవుతుంది అనుకుంటూ ఇద్దరు బ్రేక్ఫాస్ట్ చేసి బయలుదేరారు. కానీ ఇంతకు ముందు రోజు ఆ అమ్మాయి మాట్లాడిన మాటల గురించి ఆలోచిస్తూ ఉంది అంజు. ఎలా పెళ్ళికి ఒప్పియాలో ఆమెకు అర్థం కావట్లేదు. ఏం చేస్తే ఒప్పుకుంటాడు అని ఆలోచిస్తున్న తనకి కాలేజ్ వచ్చింది కూడా తెలియలేదు. హలో, ఏం ఆలోచిస్తున్నావు అన్నాడు అంజలిని చూస్తూ. ఏం లేదు అన్నట్లు తల అడ్డంగా ఊపింది. కాలేజ్ వచ్చింది, దిగవా? నాతో ఆఫీస్కి వస్తావా అంటూ కన్ను కొట్టాడు. చిన్నగా నవ్వి చుట్టూ చూసింది. కాలేజ్ కనిపించడంతో ఇక నేను వస్తాను హర్ష అంటూ డోర్ ఓపెన్ చేస్తుంటే ఆమె చెయ్యి పట్టి మీదకి లాక్కొని, ఇంత అందంగా టెంప్టింగ్గా ఉంటే ఎంత కష్టమవుతుందో తెలుసా? నైట్ వరకు వెయిట్ చేయడం చాలా కష్టం అంటూనే ఆమె మధువులను అందుకున్నాడు. మూడు నిమిషాలకు వదిలేసి, త్వరగా రా, ఈరోజు చాలా ముద్ద చేస్తున్నావు, దూరంగా ఉండడం చాలా కష్టం అంటూ బుగ్గకు ముద్దిచ్చి ఆమెను వదిలాడు. సరే అంటూ కిందకి దిగింది. ఇక ఆమె దిగడంతోనే స్నేహ దియా దగ్గరికి వచ్చి అంజలిని తీసుకొని వెళ్తుంటే హర్ష ఆమె వెళ్ళేంత వరకు చూసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అంజలి అలా నడుచుకుంటూ వస్తుంటే కాలేజ్లో గర్ల్స్ బాయ్స్ అలాగే స్ట్రక్ అయి నిలబడి చూస్తూ ఉన్నారు. వాళ్ళ చూపులని దాటుకొని వెళ్తుంటే ఇబ్బందిగా ఫీల్ అయింది అంజు. వీళ్ళకేమైంది రోజు, నన్ను గుచ్చి గుచ్చి అలా చూస్తున్నారు, మరీ ఇంత అందంగా ఉంటే చూడరా అనింది స్నేహ. తల తిప్పి చురుగ్గా చూసింది అంజు. ఎందుకు అలా చూస్తున్నావు? ఏం మాట్లాడుతున్నావు స్నేహ? నువ్వలా మాట్లాడుతుంటే కోపం వచ్చేస్తోంది నాకు. ఆయనకి తెలిస్తే అస్సలు బాగోదు. అబ్బా, ఏ మాటలో అయినా నీ ఉడ్బీని గుర్తు చేసుకోవాల్సిందేనా అంటుంటే వచ్చాడొకడు రెడ్ రోజ్ పట్టుకొని. తలెత్తి చూసిన అంజలి షాకింగ్గా చూస్తోంది. హలో, మీరు చాలా అందంగా ఉన్నారు. అసలు ఇంత అందంగా ఎలా పుట్టారండి? మిమ్మల్ని చూస్తుంటే దేవతలు కూడా కొల్లుకుంటారేమో అన్నంత అందంగా ఉన్నారు అంటున్న అతని మాటలకి కోపంగా చూసింది. అమ్మాయిలు నవ్వితేనే అందంగా ఉంటారనుకున్నాను, మీరు కోపంగా ఉన్నా ఎంత అందంగా ఉన్నారో అంటున్న అతన్ని కాల్ చేసేలాగా చూస్తూ, మిస్టర్ పిచ్చి పిచ్చిగా ఉందా, ఎక్కువ మాట్లాడుతున్నారు, పోండి ఇక్కడ నుండి. మిమ్మల్ని నా వుడ్బీ ఇలా చూశాడంటే చంపేస్తాడు. ఏంటి మీరు ఆల్రెడీ కమిటెడ్నా అన్నాడు. అవును, అయినా సరే ఒక్కసారి నాతో ఫ్రెండ్షిప్ చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఒకవేళ నేను మీకు నచ్చానంటే నాతో కంటిన్యూ అవ్వచ్చు అన్న మాట గాలిలో కలిసింది. ఏం జరిగిందోనని ఉలిక్కిపడి చూసిన అంజలి కళ్ళు పేలిపోయాయి. వాడు గాలిలో ఎగురుతూ కనిపించాడు. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.